హలో గాయ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి శుక్రవారం, ఫ్రైడే అండి. ఈరోజు మార్నింగ్ నా రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. మార్నింగ్ లేవగానే బయట వరండాలు మొత్తం క్లీన్ చేసుకొస్తానండి వాటర్తోని. ఫస్ట్ ఊడ్చేసిన తర్వాత వరండాలో వాటర్తోని వాటర్ చల్లేసి వైఫర్ కొట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో మొత్తం రూమ్ మొత్తం ఊడ్చేసుకొచ్చి నెక్స్ట్ తర్వాత మొత్తం ఊడ్చేస్తానండి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇంట్లో మొత్తం క్లీన్, ఇల్లు తుడవడం అది చేస్తాను. శుక్రవారం రోజు మార్నింగ్ తొందరగా లేస్తాను. లేచి ఇల్లు అది మొత్తం క్లీన్ చేసుకొని నెక్స్ట్ పూజ, స్నానం ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో కొన్ని సామాన్లు ఉండండి, గిన్నెలు కడిగేసి అవి మొత్తం ఎక్కడికక్కడ సదిరేస్తున్నానండి. నెక్స్ట్ రైస్ పెడుతున్నా. రైస్ కొంచెం పెట్టేసి పూజ చేశాను. రైస్ పెట్టిన తర్వాత కడిగి పొయ్యి మీద పెట్టేసి ఒక సైడు రైస్ అవుతుంటుంది, ఒక సైడు నేను పూజ చేశానండి. చూడండి ఎలా ఉందో ఈ బ్లాగ్, చూసి చెప్పండి అందరూ. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ పూజ చేస్తున్నాను. నెక్స్ట్ దేవుళ్ళనన్నీ తీసి మొత్తం పూజ. మా దగ్గర ఇంట్లో పూజ గది అనేది పైననే ఉందండి. సెల్ఫ్ లాగా ఇచ్చారు పూజ గది అనేది. సపరేట్ పూజ గది అనేది ఏమీ ఉండదు. సెల్ఫే మొత్తం టైల్స్తోనే సెల్ఫ్ ఇచ్చేసి అందులో దేవునికి సంబంధించినవి పెట్టుకోవడానికి ఇచ్చారండి. చూడండి ఎలా ఉందో. మొత్తం దేవుని పటాలన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇస్టిల్వి, ఇత్తడివి, రాగివి అన్నీ కలిపి పీతాంబరంతో క్లీన్ చేస్తానండి. అన్నీ ఎలా క్లీన్ చేస్తున్నానో చూడండి. తర్వాత ఫొటోస్ అవన్నీ క్లీన్ చేసుకొని, రాగివి అవన్నీ క్లీన్ చేసుకొని పెడతానండి. ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ఫ్రైడే రోజు మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చెప్పండి. మార్నింగ్ ఎవరెవరు పూజ చేసుకుంటారు? ఫ్రైడే రోజు పూజ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే డైలీ డైలీ తొందరగా లేచి పూజ చేస్తే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది కదా మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మొత్తం క్లీన్ చేస్తున్నానండి. పూజ సామాగ్రి మొత్తం క్లీన్ చేసి అది ఆయిల్వి ఎక్కువగా జిడ్డు జిడ్డు అవుతాయి కదండి, అది మొత్తం విమ్ లిక్విడ్ ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత పీతాంబరంతో క్లీన్ చేస్తాను. అయితే చాలా బాగా అవుతాయి. అవన్నీ తర్వాత అయిపోయిన తర్వాత దేవుడు పటాలకి కుంకుమ అవి పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాను, ఎలా ఉందో చెప్పండి. బ్లాగ్ అనేది కామెంట్స్ చేయండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? నేను అటు సైడ్ ఒక సైడ్ రైస్ పెట్టి, పక్కనే కదా రైస్ పెట్టి నాకు టైం అవుతూ ఉంటుంది, అందుకే తొందర తొందరగా కావాలని ఒక సైడ్ రైస్ పెట్టి ఒక సైడ్ పూజ చేస్తున్నాను. అలా ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? రెండు ఒకేసారి చేస్తుంది అనుకొని దేవుడి పటాలకి కుంకుమ గంధము అవి పెడుతున్నాను. పెట్టేసిన తర్వాత మేము దేవుడు దాంట్లో కింద బ్లౌజ్ పీస్ అనేది వేస్తామండి. బ్లౌజ్ పీస్ అనేది మడత పెట్టేసి వేస్తాము. అవి పైన దేవుడి పటాలను అనేది పెడతామండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మొత్తం పెట్టేస్తున్నాను ఫొటోస్. దేవుడి పటాలు కరెక్ట్గా పెట్టేసి, అది లక్ష్మీదేవి విగ్రహం అండి, నిండు చెంబులు. ఇది కలశం, కలశంలో కొంచెం పసుపు, కుంకుమ, నాణ్యం అవి వేసి పెడతానండి. కలశం అనేది ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనేది నాది ఇలా ఉంది, మీది ఎలా ఉందో చెప్పండి. అవి ప్రమిదలండి. ప్రమిదలకు నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టేసుకొని మిడిల్లో ఆయిల్ పోసి ఒత్తులు పెట్టేసానండి. అది పెట్టేసిన తర్వాత అప్పటిలోపు రైస్ అయింది. రైస్ మొత్తం గంజి అనేది వార్చేసిన తర్వాత మళ్ళీ పూజ చేస్తాను. మేము రైస్ కుక్కర్ అవి వాడమండి, ఓన్లీ డైరెక్ట్ గ్యాస్ పైనే వంట చేస్తాను. తర్వాత ఫ్లవర్స్ పెడుతున్నానండి దేవుళ్ళకి. ఫ్లవర్స్ పెట్టిన తర్వాత నార్మల్ ఫ్లవర్స్ పెట్టినామండి, ఏం తీసుకురాలే ఫ్లవర్స్, మా దగ్గరనే కింద ఉంటాయి ఫ్లవర్స్ అనేవి. తీసుకొచ్చి ఫ్లవర్స్ అన్ని పెట్టిన తర్వాత పూజకి దీపం వెలిగించాను.
చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, పూజ తొందరగా లేచి చేస్తే. అన్నీ చేసేస్తున్నాను. ధూపం వేస్తున్నాను. అయిపోయింది గాయస్ పూజ అనేది. ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ ఫైనల్గా పూజ అనేది ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. ఇది బయట శ్రీకృష్ణుని విగ్రహం ఉంటుంది. తర్వాత.